కృష్ణ, జై శ్రీరామ్, జై గోవింద. ఇవాళ మాకు ఇందాకే తెలిసిన వార్త ఏమిటంటే, వాడు ఎవడో జేఈఓ రాజశేఖర్ బాబు అని తెలిసింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తా అంట. ఆ, వాడు అంటున్నాను ఫీల్ అవ్వకండి, నీతి లేని వాడు ఎవడైనా వాడు అంటాం. వాడు పనిచేసేది హిందూ దేవుళ్ళ పేర్లతో, సర్టిఫికెట్లో హిందూ ఉండి పనిచేసేది వెంకటేశ్వర దగ్గర, తినేది వెంకటేశ్వర సొమ్ము, హిందువులు హుండీల్లో వేస్తే వాడు బతుకుతున్నాడు. వాడు వెళ్ళేది ఎక్కడికి? ఓ ఎండిపోయిన శవం చర్చికి వెళ్తున్నాడంట. అలాంటి దరిద్రులు చాలా మంది ఉన్నారు, నీతి లేని దరిద్రులు. వాళ్ళ దేవుడు గాడ్ అనుకుంటే, అందరికంటే శక్తివంతుడు అనుకుంటే, వీళ్ళ కూడు కూడా పెట్టలేని దరిద్రుల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారని వాళ్ళు ఒప్పుకున్నట్టే. వాడు చర్చికి వెళ్తూ టీటీడీలో పనిచేస్తున్నాడంటే he accept himself as their God, so called God is unfit. వాడు చవటాన్ని ఒప్పుకున్నట్టే. కాబట్టి టీటీడీలో పనిచేస్తూ చర్చికి వెళ్ళే వాళ్ళందరూ చర్చిని విడిచిపెట్టండి, మాకు ఈ చర్చి లేకుండా చేయండి. లేదు చక్కగా టీటీడీ వదిలేయండి. మీరు నీతి లేని దరిద్రులు కాబట్టి మీరు సర్టిఫికెట్లో వెంకటేశ్వర రాంబాబు పేరు పెట్టుకుంటారు, సర్టిఫికెట్లో హిందూ ఉంటుంది, కులం వాడుకుంటారు, రిజర్వేషన్ వాడుకుంటారు, అన్ని వాడుకుంటూ అంటే తినేది ఇంటి పౌరుషం, పాడేది తెలుసు కదండి. కాబట్టి అలాంటి దరిద్రులంతా టీటీడీని వదలండి, లేదా భూమిని వదిలేయండి, ఇంకా మంచిది. భారత్ మాతకి జై, జై గోవింద.